జాతి ఉత్పత్తి: Dachshund జర్మనీ దేశానికి చెందిన స్వదేశీ కుక్క జాతి. Dachshund అంటే జర్మన్ భాషలో బాజం డోగ్ అని అర్థం, ఎందుకంటే ఈ కుక్కలను ముందుగా బజ్జర్లను జంతువులు వేటాడటానికి ఉపయోగించారు. శరీర నిర్మాణం: వీటికి పొడవాటి శరీరం మరియు తక్కువ పొడవు కలిగిన కాళ్లు ఉంటాయి. గట్టిగా, బలమైన కండరాలు మరియు దీర్ఘకాయం వీటి ప్రత్యేకత. మూడు రకాల బొచ్చుతో ఉంటాయి: Smooth (మృదువైన), Wirehaired (తుంటివి), Longhaired (పొడవాటి బొచ్చు). ప్రవర్తన లక్షణాలు: Dachshund కుక్కలు చాలా మంచి స్నేహపూర్వకమైనవి, ఆత్మవిశ్వాసం కలిగినవి. వీటికి చాలా జిజ్ఞాస ఉంటుంది మరియు అవి ఆలోచనాశీలంగా ఉంటాయి. సన్నని శరీరం ఉన్నప్పటికీ వీటిలో చాలా ధైర్యం ఉంటుంది. ఉపయోగాలు: ఈ కుక్కలను వేటకుక్కలుగా, ముఖ్యంగా తుంగల, సుడుల వంటి పొరలలో దాచిన చిన్న జంతువులను పట్టడానికి ఉపయోగించారు. ఇప్పటికీ ఇవి మంచి పారివారిక స్నేహజంతువులుగా మరియు కాపలా కుక్కలుగా పేరుగాంచాయి. ఆరోగ్య సంరక్షణ: వీటికి పొడవాటి వెన్నెముక కారణంగా వెన్నుపూస సమస్యలు రావచ్చు, అందుకే ఎక్కువ ఎత్తులపైకి దూకడం నివారించాలి. నియమిత వ్యాయామం మరియు తగిన ఆహారం వీటికి చాలా అవసరం. అవి ఎక్కువగా ఊబకాయం చెందే అవకాశముంటుంది, కాబట్టి ఆహార నియంత్రణ ముఖ్యమైనది. జీవన కాలం: Dachshund కుక్కల సగటు జీవన కాలం 12 నుండి 16 సంవత్సరాలు. అనుకూలత: ఇవి చిన్న పరిమాణంలో ఉండటం వల్ల అపార్ట్మెంట్ లైఫ్కు చాలా అనుకూలం. కుటుంబంతో చక్కగా కలిసిపోతాయి, కానీ కొన్ని Dachshund కుక్కలు ఒంటరిగా ఉండటం ఇష్టపడవు. ప్రత్యేకత: Dachshund కుక్కలు వారి ప్రాముఖ్యమైన శరీర నిర్మాణం, ధైర్యం మరియు అందమైన స్వభావం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందాయి.